సెయింట్ ఆల్ఫోన్సస్ హై స్కూల్లో సుదీర్ఘకాలం ఉపాధ్యాయునిగా పనిచేసిన ప్రభాకర్ రావు మృతి చెందడం బాధాకరమని పాఠశాల ప్రిన్సిపల్ బ్రదర్ హృదయ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రభాకర్ రావు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేసి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. నల్గొండ పట్టణం దేవరకొండ రోడ్డులోని సెయింట్ ఆల్ఫోన్సస్ హై స్కూల్లో పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు బయాలజీ ఉపాధ్యాయునిగా పనిచేసిన ప్రభాకర్ రావు ఇటీవల మృతి చెందారు. మంగళవారం సెయింట్ ఆల్ఫోన్సస్ హై స్కూల్లో ప్రభాకర్ రావు చిత్రపటానికి పాఠశాల ప్రిన్సిపాల్ బ్రదర్ హృదయ్ కుమార్ రెడ్డితో పాటు పలువురు ప్రస్తుత మాజీ ఉపాధ్యాయులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ బ్రదర్ హృదయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఆరేళ్ల పాటు సెయింట్ ఆల్ఫోన్సస్ హై స్కూల్లో ఉపాధ్యాయునిగా ప్రభాకర్ రావు ఎంతో నిబద్ధతతో పనిచేశారని తెలిపారు. నిజాయితీ, క్రమశిక్షణ, సమయపాలనకు ప్రభాకర్ రావు పెట్టింది పేరని, విద్యార్థులతో ఆయన ఎంతో స్నేహపూర్వకంగా మెలిగేవారని అన్నారు. విద్యార్థులు ఏవైనా సందేహాలు వ్యక్తం చేస్తే ఎంతో ఓపికగా వారికి అర్థమయ్యేలా వివరించి చెప్పేవారని, అటు విద్యార్థులతో పాటు ఇటు తోటి ఉపాధ్యాయులతో ఎంతో స్నేహపూర్వకంగా మెలిగేవారని చెప్పారు. ఉపాధ్యాయునిగా నిబద్ధతతో పాఠశాలకు ఎంతో సేవ చేశారని, అలాంటి క్రమశిక్షణ కలిగిన ఉపాధ్యాయుడు మృతి చెందడం బాధాకరమని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ ప్రభాకర్ రావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సెయింట్ ఆల్ఫోన్సస్ హై స్కూల్ ప్రస్తుత మాజీ ఉపాధ్యాయులు నర్సిరెడ్డి, స్పర్జన్, కేథరిన్, జిలానీ, లూర్దురెడ్డి, బాలశౌరిరెడ్డి, జయంత్, సుందరి, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
As the head of the Saint Alphonsus family, I express my deep respect and condolences to the family of Mister um, Prabhakar Rao Garu at his death. Sir served this institution from nineteen sixty-seven to nineteen ninety-three. That is almost twenty-six years. It's a great service he has rendered to this institution. When we came to know about the death of Sri Prabhakar Rao Garu, Montfort Brothers of Saint Gabriel felt very sad and expressed their empathy. He was humble, very honest, punctual and hardworking. He was very friendly to the every student, and whenever he, uh, students expressed their doubt, he clarified and committed his service joyfully. And he was very friendly to the brothers who are working here, and, uh, his commitment to the institution was commendable. On behalf of the management, staff and students, I pray and express my deep respect and compassion towards Prabhakar Rao's family, and, uh, may his soul rest in peace.
ప్రభాకర్ రావు sir గురించి చెప్పాలి అంటే చ- ఎంత మంచి వ్యక్తో, చాలా సౌమ్యమైనటువంటి వాడు.
అందరితోటి ఫ్రెండ్లీగా ఉండేవాడు. ఆయన గురించి చెప్పాలంటే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలి. మేము కొత్తలో ఇక్కడ జాయిన్ అయిన కొత్తలో సార్ వాళ్ళ ఇంటికి ఒకరోజు హోలీ అని చెప్పి రంగులు తీసుకొని వెళ్ళాం. వెళ్ళినప్పుడు సార్ ఫ్రెష్గా స్నానం చేసి మంచిగా బట్టలు వేసుకొని బయటకు వస్తున్నారు. నేను పోయి అట్లా పట్టుకున్నాను. నేను చాలా చిన్నవాడిని ఆయన ముందర. ఆయన పోయి పట్టుకుంటే రంగు పోయగానే ఓకే it's all right అని చెప్పి తీసుకుపోయి ఏమి అనకుండా నవ్వకుండా తీసుకుపోయి అందరినీ కూర్చోబెట్టి టీ కాఫీ ఇచ్చినటువంటి వ్యక్తి. అట్లాంటి సౌమ్యమైన వ్యక్తి, చాలా అందరితో ఫ్రెండ్లీగా ఉండేవాడు. చిన్నవాళ్ళం అయినది కూడా ఆయన మాతో చాలా క్లోజ్గా ఉండి అన్నీ పంచుకునేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కలవాలి అని అనుకున్నాను, కానీ ఈ మధ్యకాలంలో కలవలేకపోయాను. లాస్ట్ సిక్స్ మంత్స్ ముందర ఒకసారి పోయి కలిసి వచ్చాను, కానీ మళ్ళీ పోవాలి అనుకున్నాను, పోలేకపోయాను. Thank you.
Alphonsus టీచర్గా ప్రభాకర్ రావు సార్ గురించి చెప్పాలంటే చాలా ఉన్నది. నేను కొత్తగా ఈ స్కూల్లోకి వచ్చినప్పుడు ప్రభాకర్ రావు సార్ అంటే నాకు చాలా చాలా గౌరవం. ప్రతి ఒక్కటి నేను ఆ సార్ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను. ఎప్పుడూ నెమ్మదిగా స్మైలింగ్ ఫేస్తో ఇట్లా చెయ్యమ్మా, అట్లా చెయ్యమ్మా అని నాకు ఎంతో గైడెన్స్ ఇచ్చారు sir. I never forget his attitude towards me, like a child who looked after me. And uh, always, whenever any program is there, anything is there, he used to come so happily and he used to congratulate and he used to encourage in such a way. He always in his mind keeping the Alphonsus school. Though he is uh, such a very big man in his village, we find him such a simple person. Sometimes uh, brothers, uh, if they went for some other meeting or anything, he used to be the principal there. He used to guide us in such a way. We feel so proud of him. And I learned politeness. I learned sincerity and hard working from Prabhakar Rao sir. His voice very mild and meager. Even then children, know, they used to listen him in such a sincere, silent atmosphere and followed his principle. At his death, I feel it very regretted. I feel that I always pray his soul should rest in peace, and my deep condolences to the family members.
Prabhakar sir గురించి చెప్పాలి అంటే he gives respect even to juniors. నేను ఎయిటీ త్రీలో జాయిన్ అయ్యాను. I was most junior in the school. నేను స్టాఫ్ రూమ్లోకి ఎంటర్ అవ్వగానే గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేవాడు. నాకు చాలా సిగ్గేసేది, ఎందుకంటే నేను జూనియర్, నేనే ముందు విష్ చేయాలి, కానీ సారే నన్ను విష్ చేసేవాడు. అంటే he respects every teacher, whether it is whether he is senior or junior. So I praise him.